చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే వండేసిన అన్నమాట. ఒక స్వీట్ని అయితే రెడీ చేయాలి, ఆమె క్లాస్కి టైం అవుతూ ఉంది. ఇంకే కర్రీ వండేసి రెడీ చేయాలి. అవును, ఎట్లా రెడీ చేయాలన్న టెన్షన్ ఎక్కువ నాకైతే, మస్తు టెన్షన్ తట్టుకున్నది ఎట్లా రెడీ చేయాలి ఏంది అని. హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా స్వీట్కి క్లాస్ ఉన్నదని చెప్పినా కదా, ఇంకా అందుకోసం అయితే అన్నీ తెప్పించినాం అన్నమాట. వాళ్ళు ఇచ్చేటి ఒక మన డ్రెస్సు అండ్ జ్యువెలరీ ఇవి ఇస్తారనమాట. వీటికి కూడా మనం ఫీజు కట్టాలి, ఆ ఫీజు కడితేనే అవి ఇస్తారనమాట. ఇంకా వీటికైతే ఫీజు అయితే కట్టేసాను. వీటికి ఫీజు కట్టిన తర్వాత ఇంక ఇవి వాళ్ళకు కావాల్సినవి అండ్ కొప్పు, ఈ పువ్వులు మన ప్లాస్టిక్ పువ్వులు అనమాట, అవి తీసుకొచ్చిండు. అయితే ఇంకా అవి తీసుకొచ్చి ఇంక ఇదైతే పారాణి అన్నమాట. పారాణి కూడా ఇప్పుడు బాక్సులలో వస్తుంది. ఇంకా అవన్నీ తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక అవన్నీ అయితే ఇంకా రెడీ, ఆమెనైతే రెడీ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కొప్పు వేసిన, ఆ కొప్పు పైనకి వచ్చిందనమాట. ఇంకా అక్కడ వచ్చేసి కొప్పు అయితే వేసిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ ఇప్పిన అనమాట. పెద్దగా వచ్చిందని చెప్పేసి, పెద్దగా సారీ పైనకి వచ్చింది, ఇంకా కొప్పు పెద్దగా వచ్చిందని చెప్పేసి డౌట్ వచ్చింది అనమాట. మళ్ళీ డౌట్ వచ్చి పూలు పెడితే ఇంకా మీ దాకా ఏ దాకా వస్తాయి అందుకని చెప్పేసి ఇంకా అది ఇప్పి మళ్ళీ కిందికి వేసి మళ్ళీ ఈ వైట్ పూలు మీద పెట్టన్నట. ఇంకో కనకాంబరం లాగా ఉన్నాయి కదా, అవి వచ్చేసి జుట్టు కిందికి వెళ్ళి పెట్టన్నట. అట్లయితే సెట్ అవుతుంది చెప్పిళ్ళు అనమాట వాళ్ళకి అట్లనే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవైతే అక్కడైతే ఇదైతే ఫస్ట్ అయితే పెద్దగా అయిందనమాట. ఇంకా అక్కడైతే ఈమె డ్యాన్స్ నేను అప్పుడే ఎప్పుడో చెప్తున్నాను కదా, భరతనాట్యం క్లాస్ అన్నమాట. అంటే మన ఇంకా క్లాస్కి అయితే వెళ్తుందని చెప్పాను కదా, ఇంకా అదే క్లాస్ అనమాట. మంచిగా వచ్చిందా లేదా అని పట్టి పట్టి చూసుకుంటాను అద్దంలా. ఇంకా అక్కడైతే అదైతే పెద్దగా అయిందనమాట దండ, తెల్ల పూల. ఇంకా క్లాస్కి వెళ్తుందని చెప్పాను కదా, ఇదే క్లాస్ అన్నమాట, కూచిపూడి క్లాస్ అన్నమాట. ఇంక ఇక్కడైతే అది దండ పెద్దగా అయింది. ఇంక దాన్ని మధ్యలోకైతే కట్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. మధ్యలో కట్ చేస్తేనే ఆ కొప్పు చుట్టొస్తుంది, లేకపోతే అది కట్ చేయలేదు అనుకోండి ఇంకా పెద్దగా మంచిగా ఉంది. కానీ ఆ కొప్పు చేయబట్టి కట్ చేయడం వల్ల కట్ చేసిన. ఇంకా దాన్ని మధ్యలోకైతే కట్ చేసేసి పైన కట్టేసిన. అదైతే కొప్పుకు వైట్ పూలది, ఇంకా కనకాంబరం పూలు అసొంటివి ఉన్నాయి కదా, అవైతే కింద జడకి కట్టేసిన అన్నమాట. ఇంక ఇదైతే కింద పడిపోతూ ఉంది. తర్వాత అయితే ఇంకో మస్తు రెడీ చేయాలన్నమాట. ఇంకా చాలా ప్రాసెస్ ఉన్నది.
మొత్తం ఇంకా ఎట్లా అంటే మన బ్యూటీ పార్లర్లో తయారు చేస్తారు చూసినావా, అట్లా అయితే తయారు చేయాలి. తయారు చేయడానికి అయితే చాలా కష్టపడింది. ఈమె ఒక్కతే కాదు, ఇంకిద్దరు పిల్లల్ని రెడీ చేసినాను. ఇంకా అక్కడైతే ఈ చిట్టి తల్లితోని ఇంకా ఇద్దరు పిల్లల్ని అయితే రెడీ చేసిన అనమాట. అయితే వాళ్ళకు రెడీ చేసే వాళ్ళు రాలేదంట, ఇంకా ఇక మనమే రెడీ చేసుకొని పంపించాలంటే ఇంకా స్వీట్తోని స్వీట్ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇద్దరిని రెడీ చేసిన అనమాట. మొత్తం మంచి ఎంత మంచిగా అంటే అంత మంచిగా రెడీ చేసిన పిల్లల్ని అయితే. ఇంకా ఆ ఆయిల్ ఐరన్ పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. ఎట్లా అంటే అవన్నీ ఇవి జ్యువెలరీ ఉంది కదా, అవైతే వాళ్ళే ఇచ్చిళ్ళు అన్నమాట. అంటే డబ్బులు కట్టాలా వీటికి. అదేమో ఒక సట్టు, ఇదేమో ఒక సట్టు. ఇంకా ఇవి ఒకటి ఇచ్చిళ్ళు, పాపడ బిళ్ళ, కమ్మలు, బుట్టాలు అవి మాత్రం ఇచ్చిళ్ళు, వడ్డాలం ఇవి మాత్రం ఇచ్చేసిళ్ళు. ఇంకా అవైతే మొత్తం అయితే రెడీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మనం ఇంకా రెడీ చేసి తీసుకెళ్ళాలన్నమాట మనమే. ఇంకా అయ్యప్ప టెంపుల్ని అయితే ఇది ప్రోగ్రామ్ ఉందన్నమాట. అయ్యప్ప టెంపుల్లో మంచిగా చేసిళ్ళు పిల్లలు అయితే, భరతనాట్యం అయితే చాలా బాగా చేసిళ్ళు. ఇంకా రెడీ చేయడానికైతే ముగ్గురు పిల్లలకి ఒక గంటన్నర పట్టింది. దన్న దన్న ఫాస్ట్గా రెడీ చేసిన. ఇంకా టీచర్ మాత్రం అస్సలే నమ్మలేదు, పార్లర్కి వెళ్ళి రెడీ చేయించుకొని వచ్చిల్లా అని అన్నది. కాకపోతే ఇంకా నేనే రెడీ చేసిన అనమాట. అట్లా రెడీ చేసిన వాళ్ళనైతే ఇంకా సూపర్ అంటే సూపర్ రెడీ చేసిన. అంటే మనం పార్లర్ కూడా పెట్టవచ్చు అది ఇంతోనైతే. అంటే అట్లా రెడీ చేసిన, సూపర్ రెడీ అయిపోవాలి పిల్లలైతే. ఇంకా అవన్నీ పెట్టేసినాక తర్వాత లాస్ట్కి ఇది పాపడ బిళ్ళ పెట్టినాక పెట్టాలి. ఫస్ట్ పాపడ బిళ్ళ అయితే పెట్టలే, పాపడ బిళ్ళ పెట్టినాక ఇది పెట్టాలన్నమాట. అది ఫస్ట్ నేను అది ఏంటిదో అనుకున్నా, తెలియదు కదా, ఫస్ట్ టైం కదా మనకు. ఇటొకటి ఇటొకటి వస్తుంది, దానికి దారం వస్తుంది. అది పాపడ బిళ్ళ పెట్టినాక అది నెత్తికి మధ్యలో కట్టాలి. మధ్యలో కడితే కరెక్ట్ ఉంటుంది అనమాట, మంచిగా నీట్గా అవుపడుతుంది, నీట్గా అయితే అవుపడుతుంది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా పాపడ బిళ్ళ పెట్టినాక అది పెట్టుదామని చెప్పేసి మళ్ళీ తీసి తర్వాత ఇంకా మంచిగా పెట్టాలన్నమాట. కానీ మస్తు అంటే మస్తు రెడీ చేసిన పిల్లల్ని అయితే. నాకు హడావిడి అయిపోయింది, వాళ్ళని రెడీ చేసేట్లా నేను ఆగమాగం రెడీ అయ్యి నేను వెళ్ళిన. అది ఇటు కడలకు వస్తుంది అందుకని చెప్పేసి మళ్ళీ ముడిప్పి కొద్దిగా ఇటాని కట్టేసిన అనమాట. సైడ్లకు వస్తుంది ఎక్కువ అందుకని చెప్పేసి కొద్దిగా ఇప్పి మళ్ళీ దగ్గరికి కట్టిన అనమాట. మళ్ళీ వాటిని నైటే వాటిని అప్పచెప్పాలి వాళ్ళకి. మళ్ళీ పేపర్లో వాళ్ళ ఎవరెవరు తెచ్చుకున్నారో వాళ్ళ పేరు రాసి ఇచ్చేస్తారు. మళ్ళీ తర్వాత వాళ్ళే వాళ్ళకు మళ్ళీ అదే కవర్లో పెట్టి ఇచ్చేయాలి ప్రోగ్రామ్ అయిపోయినాక. డ్యాన్స్ కూడా బాగానే చేసింది, మంచిగా చేసింది.
అది రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా పెడతా చూడండి. రేపటి వీడియోలో అయితే డ్యాన్స్ అండ్ ఈ వీడియోలో వస్తుందో రేపు వీడియోలో వస్తుందో ఖచ్చితంగా చూపెడతా. అండ్ రేపటి వీడియోలోనే వస్తుంది డ్యాన్స్ అయితే. ఇంక ఇక్కడైతే అక్కడ అయ్యప్ప టెంపుల్కి అయితే బయలుదేరుతూ ఉన్నాం అన్నమాట. అయ్యప్ప టెంపుల్లో ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. ఇంకా వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే తీసుకురానికి వెళ్తుంది స్వీటీ. ఇంకా వాళ్ళని పిలుస్తూ ఉంది, అక్క నేను వెళ్తున్నాను వెళ్తున్నా అని చెప్పేసి పిలుస్తూ ఉంది. వాళ్ళేమో ఇంకా పారాని పెడుతుంది వాళ్ళ మమ్మీ. మొత్తం నేనే రెడీ చేసేసిన, వాళ్ళ మమ్మీ అయితే పారాని పెడతా ఉందన్నమాట. ఇంకా స్వీటీ వెళ్తున్నా అని చెప్పేసి చెప్పిరప్ప అంటే చెప్పేస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే మేమైతే బయలుదేరినాం. బయలుదేరుతా అంటే ఇంకేమో మాట్లాడతాం స్వీటీ. చాలా బాగుంది కదా వీడియో అయితే. ఈరోజు ఇంతేనండి. రేపు డ్యాన్స్ వీడియో వస్తుంది, ఖచ్చితంగా లైక్ కొట్టండి. బాయ్.